యేసుని అమ్మడం దేవుని చిత్తం. దేవుని చిత్తం జరిగించడం కోసం దేవుడు యూదాను ఎన్నుకున్నాడు. ఇప్పుడు యూదాకి పరలోక రాజ్యంలో చోటు ఉందా? సాయి గారు?
అయితే నమ్మడం అనుకుంటా అక్కడ. అమ్మడం, ఓ యేసుని అమ్మడం, యూదా అమ్మాడు.
లేదు లేదు, అమ్మడం.
ఓకే ఓకే ఓకే, అమ్మడమే.
యా, అమ్మడం.
ఓకే.
<laughs>
యా, అంటే ఇప్పుడు దీనికి సింపుల్ గా ఓల్డ్ టెస్ట్మెంట్ లో ఒక జోసెఫ్ నేరేటివ్ ని, జోసెఫ్ స్టోరీని ఒక దాన్ని చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇష్టపడుతున్నాను. ఏంటంటే జోసెఫ్ ని వాళ్ళ అన్నయ్యలందరూ కలిసి చంపాలనుకున్నారు, బావిలో పడేశారు, తర్వాత అమ్మేశారు. మొత్తం అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళు యోసేపు దగ్గరికి వచ్చిన తర్వాత యోసేపు ఒక మాట అంటాడు. ఏంటంటే, మీరైతే నా కీడు కోసం ఇది చేశారు కానీ దేవుడు మేలు కోసం దీన్ని జరిగించాడు అనేటువంటి విషయం చెప్పాడు. సో అన్నల దగ్గర నుంచి చూసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటిది పాపం, వాళ్ళ పాప ప్రక్రియ అది. అయితే దేవుని సైడ్ నుంచి చూసుకున్నప్పుడు దేవుడు పాపంతో వాళ్ళు చేసినటువంటిది కూడా, అందులో నుంచి వచ్చినటువంటి పర్యవసానాన్ని కూడా దేవుడు దాన్ని ఇజ్రాయెల్ని రక్షించడానికి మాత్రమే కాదు, ఐగుప్తుని రక్షించడానికి కూడా దేవుడు ఉపయోగించుకున్నారు. ఇదే విధంగా యూదా యొక్క పాపభూయిష్టమైనటువంటి బుద్ధిని, పాపపు బుద్ధి, దొంగ బుద్ధి, యోహాను సువార్తలు యోహాను చెప్తాడు, మొదటి నుంచే దొంగగా ఉన్నాడు అనేటువంటి మాట అంటాడు. యూదా యొక్క పాపపు బుద్ధి, అమ్ముకునేటువంటి బుద్ధిని, అందులో నుంచి వచ్చినటువంటి పర్యవసానాన్ని దేవుడు లోకరక్షణ కోసం ఉపయోగించడం, లోక కళ్యాణం కోసం ఉపయోగించడం అనేటువంటిది మనం చూసాం. అంతేగాని ఇందులో దేవుడే యూదా చేత చేయించాడు ఈ పని అనేటువంటిది వాక్యం చెప్పదు. సో యూదా తను చేసినటువంటి యేసు ప్రభు నమ్ముకోవటం అనేటువంటి విషయం యూదా యొక్క స్వకీయమైనటువంటి దురాశ, దుర్బుద్ధి, యూదాకి పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు అనేటువంటి విషయం మనకి నూతన నిబంధన గ్రంథం, తర్వాత పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ప్రవచనాలు కూడా చెప్తాయి.
ఓకే, ముందుకెళ్దాం. విలియం సార్ ఏమైనా యాడ్ చేస్తారా?
యేసు ప్రభు వారు ఇస్కరియోతు యూదాని నువ్వు నన్ను అప్పగించటానికి ఉండాలి అన్నట్లు ఆయన ఏర్పరచుకోలేదు. ఇంకొకటి, ఇస్కరియోతు యూదా అప్పగించకపోతే గనక యేసు ప్రభు చనిపోకుండా ఉండటం అనేది ఆగిపోయి ఉండేది కాదు. ఇంకెవరన్నా అప్పగించి ఉండేవాళ్ళు. ఎవరూ అప్పగించకపోతే ఆయన అప్పగించుకునేవాడేమో. కాబట్టి ఈ ప్లాన్ లో ఇస్కరియోతు యూదా ఉన్నాడు కాబట్టి ఇస్కరియోతు యూదాకి పరలోకంలో స్థానం ఇవ్వటం అనేది పొరపాటు.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కుంటం గారి మాటలు మరి ఒకసారి తెలియజేస్తున్నాను. యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్తాడా? కుంటం ఏమంటాడంటే, యూదా ఇస్కరియోతుకి పరలోకంలో పాలు పంపులు ఉండవు అని అంటున్నాడు.
ఎందుకు పాలు పంపులు ఉండవు? యూదా ఇస్కరియోతుకైనా యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్ళేది వెళ్ళంది, పరలోకము యూదా ఇస్కరియోతుకు ఇచ్చేది ఇవ్వంది మనకు తెలియని విషయం అది. కుంటం పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా చెప్పమనండి. కుంటాన్ని అడిగితే ఏమంటే నిశ్చయముగా నేను పరలోకానికి వెళ్తాడంటాడు. ఇంకా చెప్పాలంటే కుంటం అంటాడు, పరలోకంలో నేను అగ్రిమెంట్ కూడా చేయించుకున్నాను, అక్కడ రిజర్వ్ పెట్టుకున్నాను సీట్ అని చెప్తాడు. నేను ఆక్యుపై చేసుకొని వచ్చాట. ఇంకా చెప్పాలంటే కుంటం ఏమంటాడంటే, లేదండి నాకు దర్శనం వచ్చింది, దేవుడు చెప్పాడు, కుంటం గారు నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను నీకోసం స్థలము సిద్ధపరిచానని వాక్యాన్ని వక్రీకరించుకుంటాడు. యేసు ప్రభు వారు చెప్పాడు కదా, నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరచడానికి వెళుచున్నాను, నేను వచ్చి నేను ఉండు స్థలంలో మీరు కూడా ఉండులాగున వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అన్నాడు కదా, యేసు ప్రభు వారు నా కోసము స్థలము సిద్ధపరిచాడని దర్శనంలో చెప్పాడని కూడా కుంటమంటాడు. వక్రీకరించి మాట్లాడతాడు. మీకు ఇంకొక విషయాన్ని తెలియచేస్తున్నాను. యేసు ప్రభు వారిని అప్పగించిన యూదా ఇస్కరియోతు ఒకసారి అప్పగించాడు. వీళ్ళు చాలామంది పాస్టర్లను చెప్పుకునే వాళ్ళు ఆ యేసు రక్తాన్ని రోజు బాటలకు నింపుకొని అమ్ముకుంటా ఉన్నారండి. ఒకడేమో 100 రూపాయలు, మరొకడు 200 రూపాయలు, మరి ఒకడు 300 రూపాయలు, మరి ఒకడు 400 రూపాయలు, మరి ఒకడు 150 రూపాయలు, మరి ఒకడు 1000 రూపాయలు స్టిక్కర్లు వేసుకున్నారు. కలవరి ప్రత్యక్షత, కలవరి దర్శనము, Calvary temple, life change, young holy team, పరలోకపు నేస్తము, పర్సులు నింపుకునే హస్తము, JCNM, దహించు అగ్ని, Bible mission, Hosanna Ministry, ఇవన్నీ కూడా స్టిక్కర్లు వేసి యేసు రక్తాన్ని రోజు అమ్ముకుంటున్నారు. ఏది బాటిల్లో నింపి ఒక్కొక్క బాటిల్ యేసు రక్తము 100 రూపాయలు. వీళ్ళకు పరలోకం ఉంటుందా? మీరు ఆలోచించండి. మీరు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తాన్ని రోజు అమ్ముకునేవాడికి పరలోకం ఉంటుందా? నూనెను పట్టుకొని ఇది యేసు రక్తము కొనండి అని మాయ చేసే మాయగాలకు పరలోకం ఉంటుందండి? నూనె యేసు రక్తమా? వీళ్ళంతా నూనె డబ్బాలు అమ్ముకొని బ్రతుకుతుండ్రా లేదా? ఒక్కొక్కడు నూనె డబ్బాలు అమ్మనోడు ఎవడైనా ఉంటే చెప్పండి. నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకునేవాడు ప్రవీణ్ కుమార్ అంటాడు. ప్రవీణ్ కుమార్ భార్య నూనె పోస్తుంగానే ఆ దెయ్యం అన్నదంట, ఇది యేసు రక్తము రక్తం అని కాలిపోయిందంట. దెయ్యాన్ని కాల్చేసిందంట రక్తంతో. మమ్మీ డాడీలు. ఈ culvary temple మాయగాడు ఉన్నాడు, పూలరంగడు, సత్తిపండు. 1,00,000 మంది చేత ప్రార్థన చేసిన ఆయిల్ అంటది.
ఇప్పుడు కల్వరి హాస్పిటల్ పెట్టిండు. ఈ కరోనా పేషెంట్ అందరికీ నూనె పోయాలంక, నూనె పోయమను. ఎందుకంటే అంటే ఇప్పుడు అర్థమైంది నూనెలో స్వస్థత లేదనేగా వాడు ఒప్పుకుండు. culvary temple వాడు, culvary temple మాయగాడు ఒప్పుకున్నాడు. యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్ళడు అని మనము నిర్ణయించేది కాదు. ఇక్కడ బైబిల్లో మత్తయి సువార్త 27వ అధ్యాయం 3వ వచనంలో, అప్పుడు ఆయనను అప్పగింపబడిన యూదా ఆయనకు శిక్ష విధింపగా చూసి ఏం చేశాడు? పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేచితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూసుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యములను దేవాలయంలో పారవేసి, చూశాడా, పోయి ఉరి పెట్టుకొనెను. ఎంత పశ్చాత్తాపడ్డాడండి, ఎంత పశ్చాత్తాప చెందాడు. పారవేసి ఆ 30 వెండి నాణ్యాలు దేవాలయంలో విసిరేశాడు. ఎంత ఏడ్చాడు అతను, ఎంత పశ్చాత్తాప చెంది మనసులో నొచ్చుకొని ఆ నిరపరాధిని అయినటువంటి ఆయన రక్తాన్ని నిరపరాధిని అప్పగించానని చెప్పాడు. వెళ్ళి ఏం చేశాడు? ఉరి పెట్టుకున్నాడు. ఉరి పెట్టుకొని చనిపోయాడు. ఇప్పుడు యూదా ఇస్కరియోతు పశ్చాత్తాప చెందాడా చెందలేదా? మీరు అన్నట్టు లేదండి, కుంటంగారు చెప్పారు యూదా ఇస్కరియోతు నరకానికి వెళ్తాడని కుంటంగారు చెప్పారు, అందుకే మేము గుంటలో పడ్డామంటే అదంతా కూడా అబద్ధము. బైబిల్ ప్రకారం అయితే ఈయన యూదా ఇస్కరియోతు యేసు ప్రభు వారిని అప్పగించాలని కీర్తనలో రాయబడింది. 41వ కీర్తన 9వ వచనంలో, నేను నమ్ముకుని నా వివాహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమనెత్తెను. ముందుగానే ఈ ప్రవచనం ఉంది. నన్ను తన్నుటకై తన మడిమనెత్తెను. ఎవరు? యూదా ఇస్కరియోతు గురించి రాయబడింది. అప్పగిస్తాడని ముందుగానే చెప్పాడు, అప్పగించాడు. అయితే యూదా ఇస్కరియోతు పశ్చాత్తాప చెందిన. ఇప్పుడు యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్ళలేదు, నరకానికి వెళ్ళాడు అని నువ్వు డిక్లేర్ చేయకూడదు. ఎందుకంటే తీర్పు నీ దగ్గర ఆరంభం కాదు, తీర్పు నీ చేతిలో లేదు, జడ్జిమెంట్ నువ్వు ఇవ్వలేవు. ఇప్పుడు డేవిడ్ పాల్ అందరినీ విమర్శిస్తున్నాండి, నరకానికి వెళ్తాడు అని నువ్వు నన్ను అంటావా? సరే, నేను చాలామంది అన్నారండి. ఒక వ్యక్తి ఫోన్ చేసి సేవకులను విమర్శిస్తున్నావు, సేవకులు అన్నాడు. నేను చెప్పా, అయ్యా బాబు, ఫస్ట్ నువ్వు తెలుగు నేర్చుకో, సేవకులు కాదు సేవకులు.
అయితే ఇప్పుడు మనము విమర్శిస్తున్నామని కాదు, సరిచేయుట. దైవ గ్రంథంను ఎవరైనా తప్పు బోధిస్తే, అయ్యా నువ్వు తప్పు బోధిస్తున్నావు అంటే అది విమర్శన కాదు. ఒకవేళ అలా అట్లయితే బైబిల్ గ్రంథమే విమర్శన పుస్తకం అవుతుంది కదా. ఇప్పుడు అబద్ధ బోధకులను గురించి జాగ్రత్త పడుడి నేను చెప్పానా, బైబిల్ చెప్పిందా? గొర్రె చర్మం కప్పుకొని వస్తారు, వారు క్రూరమైన తోడేలు అని చెప్పాడు యేసు ప్రభు వారు చెప్పాడు. అయితే యేసు ప్రభు వారు కూడా విమర్శకుడేనా? అయితే యేసు ప్రభు వారు విమర్శకుడు కావాలి, అపోస్తులు విమర్శకుడు కావాలి, బైబిల్ గ్రంథము విమర్శించే గ్రంథం కావాలి. నేను నా సొంత మాట లేదని చెబితే మీరు దాన్ని ఎత్తి చూపించండి. అందుకని యూదా ఇస్కరియోతు పరలోకానికి వెళ్తాడా లేదా అనేది నిర్ణయించేది మనం కాదు. ఆ దినమందు, అందుకే యేసు ప్రభు వారు అన్నాడు కదా, అనేకుల ఆ దినమందు ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచింపలేదా, దయ్యములు వెళ్ళగొట్టలేదంటే ప్రభు ఏమన్నాడు? అక్రమం చేయవారులారా మీరు నా యొద్ద నుండి తొలగిపోండి. తీర్పు దినమున ఆ పరలోకపు పట్టణములో ఎవరు పాలు పంపులు పొందేది, ఎవరు నరకానికి వెళ్ళేది, ఆ జడ్జిమెంటే ఉంది. ఈ కుంటం Edward Williams ఏమంటాడంటే జడ్జిమెంట్ లేదండి, ఆ భూమి మీద ఎప్పుడైతే మనము క్రీస్తుని ఎరిగామో అప్పుడే జడ్జిమెంట్ అయిపోయినాదంటాడు. ఆయన వచ్చినప్పుడు మేకలను గొర్రెలను వేరుపరుస్తాడు, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతిఫలం ఇస్తానంటాడు. అంటే ఇక జడ్జిమెంట్ లేదని చెప్పేసి నువ్వు ప్రభువుని నమ్మినావని ఇచ్చలవిడిగా జీవిస్తామా? పాపంలో జీవిస్తామా? పాపంలో మరణిస్తే జడ్జిమెంట్ లేదా, నరకము లేదా? సో అందుకని మీరు కుంటం మాటలు వినొద్దు. He cannot speak the basic Bible and he doesn't know the basic Bible. Those who believe him, they will perish. Those who follow Kuntam, they will destroy themselves. This is true. My kind request, and you have to read the Bible and you have to know the truth which is written in the Bible. Unless if you don't read the Bible, if you don't verify the scripture, you will go to hell because of Kuntam. You believe Kuntam. నువ్వు కుంటాన్ని నమ్మితే ఖచ్చితంగా గుంటలో పడతావని, బైబిల్ చదవాలని, లేఖనాలు నేర్చుకోవాలని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.